Hi, hello, welcome to Vani's Kitchen. ఈరోజు వాణీస్ కిచెన్లో రెడీమేడ్గా చేసుకునే చట్నీ అండి. మీరు చాలా వీడియోస్ చూసుంటారు, బట్ ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అంటే పచ్చిమిరపకాయలతో చేశానన్నమాట. సో ముందుగా మనం 2 కప్పులు, అంటే మీకు ఎన్ని నచ్చితే అని తీసుకోండి. నేనైతే 2 కప్పులు తీసుకున్నానండి వేరుశనగ గుళ్ళు. తీసుకొని జాయిగా నిదానంగా లో ఫ్లేమ్లోనే వేయించాలి. దీనికి ఏంటంటే హై ఫ్లేమ్లో పెట్టేసామనుకోండి, బయట అయితే మాడిపోతాయి, లోపల సరిగా బాయిల్ అవ్వవు. మనం స్టోర్ చేస్తున్నాం కనుక ఆయిల్ స్మెల్ అనేది వస్తుంది. అప్పటికప్పుడు చేసుకునేదైతే కొంత కవర్ అవుతుంది, కానీ ఇట్లా స్టోర్ చేసుకునేదానికైతే ఆయిల్ స్మెల్ అనేది వస్తుంది. సో చూసుకొని నిదానంగా లో ఫ్లేమ్లో దీన్ని వేయించుకోవాలన్నమాట. మెయిన్గా ఏదైనా టూర్స్ వెళ్ళినప్పుడు కానీ, లేదు అంటే మనం లేడీస్ ఇంట్లో లేకుండా జెంట్స్ వాళ్ళకు ఓన్గా ప్రిపేర్ చేసుకోవాలి అనుకునేప్పుడు, హాస్టల్స్లో ఉండే పిల్లలకి అట్లాంటి వాళ్ళకి బాగా యూజ్ అవుతుందండి. అలాగే ఎంప్లాయీస్ డైలీ చట్నీస్ చేయాలి అంటే కష్టం కదా. కొన్ని పచ్చళ్ళతో మనం అడ్జస్ట్ అవుతాము, కానీ ఇంట్లో పిల్లలు అట్లా అడ్జస్ట్ అవ్వరు. వాళ్ళకి కంపల్సరిగా చట్నీ అనేది కావాలి. అలా అని కొబ్బరి చట్నీ అట్లా చేసామనుకోండి, అది ఎక్కువగా స్టోర్ ఉండదు. సో ఇది నేనైతే ఒక 2 వీక్స్కి సరిపోయేలాగా చేస్తూ ఉంటానండి. పల్లీలన్నీ కూడా బాగా చల్లారేంత వరకు ప్లేట్లో ఇట్లా ఆరపెట్టుకోవాలి. సో తొక్కలు అనేది వచ్చేస్తుంది అనమాట. ఇవన్నీ బాగా తీసేసుకోవాలి. అవి తీసేసుకొని మనం సపరేట్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి ప్రిపేర్ అవటానికి రెడీగా ఉంటుంది. ఈ లోపల పచ్చిమిరపకాయలు వాష్ చేసుకుంటున్నాను. స్టోర్ చేసుకుంటున్నాం కదా అని చాలామంది ఎండుమిరపకాయలు వేస్తారండి. సో మనకి చట్నీ టేస్ట్ అనేది పోతుంది. పచ్చిమిరపకాయలు వేసుకుంటేనే మంచి టేస్ట్ వస్తుంది. సో కారం కూడా ఎక్కువగా ఉంటేనే ఇందులో బాగుంటుంది. ఎందుకంటే స్టోర్ చేస్తున్నాం కనుక కొంచెం చప్పదనం వస్తుంది. సో అట్లా రాకుండా ఉండాలంటే పచ్చిమిరపకాయలు ఇలాగా సన్నగా తరిగేసుకొని దీన్ని కూడా మనం ఆయిల్లో వేయించుకోవాలండి. అసలు ఎంత ఈజీగా అనమాట. ఇంట్లో మనకి పిండ్లు ఏదైనా ఉన్నాయి అంటే ఇమ్మీడియట్గా మనం చట్నీ కలిపేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. ఓ నెల రోజులు మనం అట్లా స్టోర్ చేయం కదండి. ఇదేంటి అంటే జస్ట్ 15 డేస్కి అట్లా చేసుకుంటే సరిపోతుంది. సో ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని దాంట్లో బాగా ఆరిపోవాలి. కడుక్కున్నాం కదా, పచ్చిమిరపకాయలన్నీ ఆరిపోయినాక కట్ చేసేసుకొని ఇట్లా మనం వేసి వేయించుకోవాలన్నమాట. పచ్చిమిరపకాయలు కూడా బాగా వేగాలండి. చక్కగా పైన కలర్ అంతా మారేంత వరకు కూడా వేయించుకోవాలి. అందులో వేయించుకుంటే స్మెల్ బాగుంటుంది, అలాగే ఘాటు కూడా కొంచెం తగ్గుతుంది. ఎక్కువ స్టోర్ చేయడానికి కూడా బాగా యూజ్ అవుతుందన్నమాట. సో ఇప్పుడు వేయించి చల్లార్చుకున్న పల్లీలు మిక్సీ జార్లో తీసుకొని, అలాగే వెల్లుల్లిపాయలు అండ్ పచ్చిమిరపకాయలు తీసి ఇందులో వేసుకోవాలి.
ఆయిల్ ఉంది కదా, పచ్చిమిరపకాయలు తడిగా అనిపిస్తుంది అట్లా ఎట్లా అని అనుకుంటారు కదా, అట్లా ఏమీ ఉండదండి. చక్కగా డ్రైగా పొడి పొడిగా పౌడర్ అయిపోతుంది. అసలు నేనైతే ఇది మా ఇంట్లో బాగా యూస్ఫుల్ టిప్ అండి. చక్కగా నేను ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసేసుకుంటాను. అలాగే కరివేపాకు కూడా నేను కడిగి ఆరబెట్టుకున్నాను అనమాట నైటు. సో ఆ కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. 2 గుప్పెట్లు వేసుకోండి, మీకు తగినంత వేసుకోండి. ఎక్కువ వేసుకున్నా కూడా ఏమీ ఇబ్బంది ఉండదు, మంచి స్మెల్ అనేది వస్తుంది. అలాగే సాల్టు, చింతపండు వేసుకున్నాక పల్స్ మోడ్లో మనం ఇది మిక్సీ కొట్టుకొని కొంచెం అక్కడక్కడ, ఎందుకంటే పల్లీలు కదా ఆయిల్ ఎక్కువగా ఉంటుంది, సో కొంచెం గట్టిగా వస్తుందన్నమాట. సో బాగా ఆరబెట్టేసుకోవాలి. ఆరబెట్టేసుకొని ఇలా పొడిగా అయిపోయింది అనుకునేప్పుడు మళ్ళీ మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. అంటే 1కి 2 సార్లు పట్టుకోండి. ఇది మిక్సీలో వేయగానే కొంచెం తడిలాగా ఉంటుంది కదండి ఆయిల్, సో దాంతో ఏంటంటే ఒక కేక్ లాగా ఫామ్ అవుతూ ఉంటుంది. దాన్ని మళ్ళీ విడిచి ఆరబెట్టి ఇలా మనం మిక్సీలో వేసుకోవాలి. అలా 2-3 టైమ్స్ చేస్తే బాగా ఫైన్ పౌడర్ అయిపోతుంది. ఈ పౌడర్ని మనం గ్లాస్ జార్లో కనుక స్టోర్ చేసుకుంటే, చెప్తున్నాను కదా, 15 to 20 days మాత్రం చాలా బాగుంటుందండి. స్టోర్ చేసుకునే బిఫోర్ ఏంటంటే బాగా ఆరబెట్టేసేయండి, బాగా డ్రైగా పొడిగా అయిపోవాలి. ఇట్లా ఎయిర్ టైట్ కంటైనర్స్లో మనం స్టోర్ చేసేసుకొని చక్కగా పోపు వేసేసుకోవచ్చండి. మనకు నచ్చిన పోపు, జనరల్గా మనం చట్నీస్కి వేసుకునే పోపే వేసేసుకొని ఇమ్మీడియట్గా మనం తినడానికి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. వర్కింగ్ ఉమెన్స్కి అయితే మాత్రం మంచి టిప్ అండి, ఇది పాటించండి. ఎలా ఉంది అనేది మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మీరు అట్లాంటివి చెప్తేనే కదా నాకు కూడా తెలుస్తుంది. సో కంపల్సరిగా మీరు చెప్పండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. నేనైతే చెప్తున్నాను, చాలా చాలా యూస్ఫుల్ అండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఏ టిఫిన్స్లోకైనాండి, దోశ, ఇడ్లీ, పొంగల్ అన్నిట్లోకి బాగుంటుందన్నమాట. సమ్టైమ్స్ ఇంకొంచెం ముద్దగా చేసుకొని మనం రైస్లో కూడా తినొచ్చు, అది కూడా బాగుంటుంది. పల్లీ పచ్చడి అట్లా మీరు ట్రై చేయండి, చెప్తున్నాను కదా, చాలా చాలా బాగుంటుందన్నమాట. పొంగనాలు ఇలా ఏది వేసుకున్నా కూడా ఈజీగా ఉంటుంది. ఈజీగా కొంచెం తీసేసుకొని పౌడరు, దానికి తగినంత వాటర్ కలిపేసుకొని దాంట్లో పోపేసి కలిపేసుకోవటమేనండి. మీకు గట్టిగా కావాలంటే గట్టిగా చేసుకోవచ్చు, కొంచెం పలచగా కావాలంటే పలచగా కూడా చేసుకోవచ్చు. మీకు నచ్చిన కన్సిస్టెన్సీలో వేసుకొని చేసుకోండి. పోపు అయితే మీకు లాస్ట్లో పోపు వేసేసుకోవటమే. చాలా సూపర్గా ఉంటుందండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఇలా ఇంకా 2-3 చట్నీస్ చేసుకోవచ్చు, అలాగే ఇన్స్టెంట్ దోశ మిక్స్ చేసుకోవచ్చు. ఇవన్నీ మీకు నా కమింగ్ వీడియోస్లో మీకు చూపిస్తానండి. నేను ట్రై చేసిన తర్వాతే మీకు చెప్తున్నాను. సో చాలా చాలా బాగుంటుందన్నమాట.
ఏదైనా ఫెస్టివల్స్ అట్లా ఉన్నప్పుడు ఇంట్లో మనం ప్రసాదాలు చేయటం, లేకపోతే హౌస్ క్లీనింగ్స్ ఇలాంటి రకరకాలు ఉంటాయండి. సో ఆ హడావిడిలో మనం పొద్దున్నే చట్నీలు చేయటం ఇట్లాంటివి కూడా ఇబ్బంది. ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు, పిల్లలు ఉన్నారు అంటే మనం ఆ పూట స్కిప్ చేయడానికి అవ్వదు, వాళ్ళకి ఏదైనా టిఫిన్ చేసి పెట్టాలి. సో అలాంటప్పుడు ఇలాంటి రెడీమేడ్ చట్నీస్ ఉన్నాయనుకోండి, చాలా సింపుల్ అండ్ ఈజీగా అయిపోతుంది. కొంచెం ఎక్కువ మంది గెస్ట్లు అట్లా వచ్చినప్పుడు కూడా మనం వాళ్ళకి డిఫరెంట్ వంటలు చేసి పెట్టాలి అని అనిపిస్తుంది కదా. సో అట్లాంటివన్నీ చేసేప్పుడు మార్నింగ్ లేసి ఇట్లాంటి బ్రేక్ఫాస్ట్ చేసినప్పుడు చట్నీస్ చేయటం కూడా ఒక పెద్ద పనిగా అనిపిస్తుందండి. ఎందుకంటే ఇప్పుడు జనరల్గా మార్నింగ్ ఈవినింగ్ కూడా అందరూ టిఫిన్స్ తింటున్నారు కనుక. సో ఇలాంటివి మనం ఎప్పుడైనా గెస్ట్లు వస్తున్నారు, ఒక 1 వీక్ 10 డేస్ మన ఇంట్లో ఉంటారు అని అనుకునేప్పుడు ఇట్లాంటివి కూడా చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం హ్యాపీగా గెస్ట్తో మనం ఎంజాయ్ చేయడానికి కూడా అవుతుందన్నమాట, ఓ హడావిడిగా పనే కాకుండా. సో నా కమింగ్ వీడియోస్లో మీకు దోశ మిక్స్ ఎలా చేయాలి, ఇడ్లీ మిక్స్ ఎలా చేయాలి, అండ్ చట్నీస్లోనే ఇంకా ఎన్ని వెరైటీస్ చేయొచ్చు, అండ్ చపాతీలు కూడా నా ప్రీవియస్ వీడియోస్లో పెట్టానండి ఎట్లా స్టోర్ చేసుకోవచ్చు అని చెప్పేసి మళ్ళీ చేసి పెడతాను నేను. సో ఇలాంటివి కొన్ని మనం ఈజీగా స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, వర్కింగ్ ఉమెన్స్ గెస్ట్లు వచ్చినా కూడా హ్యాపీగా కూల్గా మేనేజ్ చేసేయచ్చండి ఇలాంటివి చేశారు అంటే. సో మీకు కూడా ఇలాంటివి ట్రై చేయండి, చేయడం మాత్రం మర్చిపోవద్దండి. టేస్ట్ అయితే నిజంగా చెప్తున్నాను అద్దిరిపోతుందన్నమాట. అసలు ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వకుండా చేసేసేయండి, ఆలస్యం లేకుండా.